Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. మనం పాండవ వనవాసం సినిమా చూసే ఉంటాం మనలో చాలామంది. అందులో భీముడు ఒక చోట అంటే తన అత్యంత ధీశాలి అని చెప్పేసి బలవంతుడు అని చెప్పి ఆయనకి నమ్మకం కదా, నమ్మకం అంటే వాస్తవం కూడా. కాకపోతే ఒక్కసారి గర్వం ఎక్కువైపోయింది అనుకోండి, భగవంతుడు వస్తాడు కిందకి వచ్చి, అరే బాబు అది నీ బలం కాదురా, నాదిరా, నీ మంచితనం వల్ల నీకు ఆ బలాన్ని నేను నీకు ఇచ్చానని చెబుతాడు. అలా ఆ సినిమాలో భీముడు వెళ్తుంటే ఒక ముసలి కోతి రూపంలో ఆంజనేయ స్వామి అక్కడ కూర్చొని ఉంటారు. తోక ఉంటుంది ఈయన వెళ్ళే నడిచే నడిచే దారిలో. ఇది పూర్తిగా ఊహాజనితము, కాల్పనికము, ప్రక్షిప్తము అయి ఉండొచ్చు. కానీ ఆ సినిమాలో భీముడు ఇంత గద పట్టుకుని అట్లా హుందాగా అలా నడుచుకుంటూ వెళ్తే, ఏ ముసలి కోతి తోక తీ పక్కన పెట్టంట. ముసలి కోతి ఇట్లాగా వణుకుతూ, అయ్యా నేను బాగా ముసలివాడిని అయిపోయాను కదా, నువ్వే కాస్త అట్లా అనుకొని వెళ్ళవయ్యా అని. సరే ఆయన ముందర కాలుతో ఇలా అంటారు, కదళ్ళు, చేత్తో అంటాడు కదళ్ళు, గద కింద పెట్టేసి రెండు చేతులతో ఇట్లా తోస్తాడు, కదళ్ళు. ఇంకా మనిషి ఇట్లా మొత్తం కండలు అవి దిట్టంగా పెంచేసి అంటే తోసే ప్రయత్నం అప్పుడు వెలుగుతుంది ఆయనకి, అరే ఇది ముసలి కోతి కాదు, వచ్చింది సాక్షాత్తు పవనసుతుడు ఆంజనేయ స్వామి అని చెప్పేసి ఆయన దండం పెట్టి అట్లా నమస్కారం పెట్టి తప్పైపోయింది అని ఒప్పుకుంటప్పుడు ఒక పాట ఘంటసాల గారిది వస్తుంది. సాగినంత కాలం నా అంతటి వారు లేరందరూ, సాగకపోతే చతికిల పడిపోతుందరు అని వస్తుంది. కరెక్ట్గా ఆ కాంటెక్స్ట్లో అనుకుంటే పాట, ఒకవేళ పొరపాటైతే క్షమించాలి, నాకు తెలిసి ఆ కాంటెక్స్ట్లోనే అనుకుంటా. సరే, దాని అర్థం ఏంటి? నడిచినంతకాలం మమ్మల్ని మించిన వాళ్ళు ఎవ్వరు లేరు, నడవకపోతే ఎంతో మన సత్తు అంటుంది, అంటే లేస్తే మనిషిని కాదని బెదిరిస్తుంటారు కదా ఇలా చిటికలేసి, అట అట్లాంటి వాళ్ళందరికీ సమాధానం అన్నట్టు అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, తప్పు తెలుసుకుంటాడు, సరే ఆయన మళ్ళీ బ్లెస్సింగ్స్ ఇచ్చేసి పంపిస్తాడు. ఇక్కడ ఎవరికి సాగింది ఇంతకాలం అంటే వైసీపీకి. సాగినంతకాలం నా అంతటి వారు లేరు అంటే ఆ నా అంతటి వారు ఎవరంటే వైసీపీ చీఫ్ అనమాట. ఇప్పుడు వారికి అంటే అక్కడ అది పురాణం కాబట్టి భీముడికి జ్ఞానోదయం కలిగింది, బట్ ఈయన కలగదు కదా. ఈ కలగనప్పుడు వివేచన, జ్ఞానము, అలాగే జస్టిఫికేషన్, ఈ మూడు మెజర్స్ మీద అభ్యర్థుల్ని ఎంచుకునే వ్యవహారంలో జనసేన చాలా పట్టుదలగా వ్యవహరిస్తుంది. జనసేన కమాండర్ ఇన్ చీఫ్ ఆయన హీఈస్ వెరీ క్లియర్, ఎలాగా మనం అభ్యర్థులను ఎంపిక చేసుకోవాలి, నిజాయితీ, నిబద్ధత, అండ్ ఇంకొకటి ఏంటంటే డబ్బులు ఒక్కటే ఉండటం ప్రయారిటీ కాదు. ఇప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది కావాలి, కాదంటలా. కానీ ప్రపంచం మొత్తం కలుషితం అయిపోయి కంప్లీట్గా డబ్బులతోటి, ఇప్పుడు ఆయన జట్టు కట్టిన తెలుగుదేశం కూడా డబ్బులతోటి వ్యవహారాలు చేస్తుంది. అలాగని తెలుగుదేశాన్ని కలుపుకొని వెళ్ళకపోతే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటం కష్టం. సో ప్రభుత్వ వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ కావటం కోసం అని చెప్పి ఆయన తెలుగుదేశంతో జట్టు కట్టారు. కానీ ఆయన ఏదో తెలుగుదేశాన్ని భుజాన్ని వేసుకుని తిరుగుతున్నారనేది కాదు అనే ఒక సున్నితమైన వ్యవహారాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని దాంతోపాటు చేయాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక ఎట్లా జరుగుతుంది. ఇప్పుడు గుంటూరే చూద్దాం. గుంటూరు వెస్ట్ అంబటి రాయుడు గారు ప్రముఖ క్రికెటర్, ఆయన గుంటూరు వెస్ట్ వెస్ట్ నుంచి జనసేన తరఫున కంటెస్ట్ చేయబోతున్నారని సమాచారం. అలాగే బాలశౌరి గారు మచిలీపట్నం వైసీపీ ఎంపీ, ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఇవాళ లావు కృష్ణదేవరాయలు గారు రాజీనామా చేశారు. బాలశౌరి గారికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఫైనాన్షియల్ సెక్టర్లో, అలాగే లోన్స్, ప్రభుత్వానికి రావాల్సిన నిధులు, వీటి మీద సమగ్రమైన అవగాహన ఉంది. ఆయన used to assist Rajasekhar Reddy గారు వైల్ యూఎస్ చీఫ్ మినిస్టర్. అదే పంథాలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సహాయం చేస్తూ వచ్చారు. అంటే నేను ముఖ్యమంత్రిని, నాకు వాళ్ళు సహాయం చేయటం అనేది రాజశేఖర రెడ్డి గారు అనుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. సో ఈయన కూడా పెద్ద పట్టించుకోలే, in the larger interest of the state కాబట్టి ఏదో ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఎట్లా తెచ్చుకోవాలి ఏంది ఆ విషయంలో అసిస్ట్ చేస్తూ వచ్చారు. కానీ మొన్న రేవంత్ రెడ్డి గారు విందిచ్చినప్పుడు అటెండ్ అయ్యారనే ఒక నెపం మీద ఆయన్ని పిలిపించి హార్ష్గా మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. మీరు ఎలా వెళ్తారని బాలశౌరి గారు ఆ విందుకని, నాకు చెప్పి వెళ్ళాలి కానీ. మరి మిథున్ రెడ్డి గారు కూడా ఆ విందుకు హాజరయ్యారు కదా, ఆయన ఈయనకి చెప్పి వెళ్ళారా? అక్కడ కొంత మనస్తాపానికి గురయ్యారు ఆయన బాలశౌరి గారు. దానికి తోడు ఇంకోటి ఏంటి, మచిలీపట్నంలో పేర్ని నాని పెత్తనం అయిన దానికి కాని దానికి ఆయన దూరిపోయి ఈయనకి అసలు ప్రోటోకాల్ లేకుండా చేయటం, పర్యవసానం ఏమైంది, ఆయన దూరం జరగాల్సి వచ్చింది. మరి పేర్ని నాని గారు ఆయన ఆయన అనుచరులు వెళ్ళి ముఖ్యమంత్రి గారికి, అంటే ముఖ్యమంత్రి గారికి నేరుగా చెప్పరు కదా, సజ్జల గారి చెవిలో ఏం ఊదారో తెలియదు కానీ అప్పటి నుంచి బాలశౌరిని పక్కన పెట్టడం జరిగింది ఆయన. మరి మనస్తాపం చెందిన బాలశౌరి గారు బయటికి రాబోతున్నారు, జనసేనలో చేరబోతున్నారు. ఇవాళ కాదు, నెల రోజుల క్రితం మనం పాత వీడియోలు చెక్ చేసుకోవచ్చు చెప్పాం. సో ఇవండి జరిగిన విషయాలు. కృష్ణదేవరాయలు ఎందుకు వచ్చేసినట్టు, విడదల రజనికి ప్రాధాన్యం ఇచ్చి ఈయనకు ప్రోటోకాల్ ఇవ్వకపోవటం, ఆయనకి బాధ ఉంటుందిగా. కమిటెడ్గా ఆయన మీకు మీకు అదేంటది పెద్ద కార్వాన్ ఏర్పాటు చేసి మీ పాదయాత్ర అంతా ఆయన కదా మీ వెంబడి ఉంది, మర్చిపోతే ఎట్టా జగన్మోహన్ రెడ్డి గారు?
So you have paid the price for that. విడదల రజనికి ప్రాధాన్యత ఇస్తే ఇవ్వచ్చు కాక, బట్ ఈయనకి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ ఈయనకి ఇవ్వాలి కదా కృష్ణదేవరాయలు గారికి. యువకుడు, కమిటెడ్, రాజధాని రైతుల పట్ల సానుకూలంగా ఉన్నాడు, ఆయన వచ్చేసాడు. కొణతాల రామకృష్ణ గారు వెళ్ళిపోయారు, దాడి వీరభద్రరావు గారు వెళ్ళిపోయారు. You name somebody, వాళ్ళందరూ వెళ్ళిపోయి జనసేనలో చేరుతున్నారు. తెలుగుదేశం చేరట్లే. మీరు గమనించండి ఇక్కడ వ్యవహారం. ఇప్పుడు ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ ఉన్నాడు, అతనేం తెలుగుదేశంకి వెళ్ళా, జనసేనకి వెళ్ళాడు. ఎందుకు జనసేనకి వెళ్తున్నారు? Then my my point is, వాళ్ళు టీడీపీ వైపు ఎందుకు చూడట్లా? టీడీపీలో ఉండే ఈ కుట్రలు కుతంత్రాలు వీళ్ళకి తెలుసు. బాలశౌరి కా వెళ్ళదలుచుకుంటే ఒక ఫోన్ కాల్, టీడీపీ చీఫ్ నేరుగా ఆయన ఇంటికి పరుగు పరుగున వచ్చి ఆయన తీసుకొచ్చి పార్టీలో చేర్చుకుంటాడు. బాలశౌరి గారు వెళ్ళలేదే, జనసేనకే వస్తున్నారు. ఎక్కడో ఒకళ్ళు అలా వెళ్తున్నారేమో కానీ వంశీకృష్ణ యాదవ్, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, తాడిత పీడిత బడుగు బలహీన విస్మృత విసర్జిత సామాజిక వర్గాల వాళ్ళు ఒకవేళ వైసీపీలో ఉన్నప్పటికీ వాళ్ళు మనస్తాపానికి గురై బయటికి రావాలనుకుంటున్న సమయంలో వాళ్ళు జనసేన వైపే చూస్తున్నారు. అంటే అందరి చూపు జనసేన వైపు. టీడీపీ భావజాలం ఉండి అనివార్య పరిస్థితుల్లో వైసీపీలో ఉంటున్న వాళ్ళు టీడీపీకే వెళ్ళిపోతారు వాళ్ళు న్యాచురల్లీ. వాళ్ళు లాస్ట్ టైం ఎందుకు వైసీపీలో ఉన్నారంటే వే వేవ్ అటు ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంది కాబట్టి అని. ఇవాళ ప్రజలు చాలా డెసిసివ్ మ్యాండేట్ ఇవ్వబోతున్నారు, మ్యాసివ్ కాదు. ఈ డెసిసివ్ మ్యాండేట్ ఇవ్వబోతున్నప్పుడు వాళ్ళు చాలా చూజీగా జనసేన వంక చూస్తున్నారు, వచ్చి చేరుతున్నారు. జనసేనని కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు. అబ్జర్వ్ చేస్తూ ఈ విషయం చెప్పి నిబద్ధతతో పనిచేయండి, నిజాయితీతో పనిచేయండి. డబ్బులు అవసరమే పార్టీకి, కాదంట్లా. ఎన్నికల తర్వాత ఎలక్షన్ కమిషన్ నలభై లక్షలే చెప్పచ్చు గాక ప్రచార ఖర్చు, అంతకు మించి ఉంటుంది. సరే, జ వైసీపీ టీడీపీ అంత స్థాయి కాకపోయినా ఎంతో కొంత అయితే ఖర్చు పెట్టాలిగా, జన సమీకరణ కోసమనో లేకపోతే మోటివేషన్ కోసమనో ఇట్లా అందరినీ కలవటం కోసమనో బోలంత ఖర్చు ఉంటుంది. ఏం తక్కువ వ్యవహారం కాదు, ప్రచార సామాగ్రితో సహా ఇవన్నీ పెట్టచ్చు కదా. సో ఒక జస్టిఫైడ్ ఖర్చు అయితే కొంత ఉంటుంది, ఎక్స్పెన్సెస్ ఉంటాయి. అవి పెట్టాలంటే డబ్బులు ఉండాలి, పాపులారిటీ ఉండాలి. ఈ రెండు ఉన్న వాళ్ళ వంక జనసేన చూస్తుంది. ఏది పాపులారిటీ, డబ్బు, దీంతోపాటు నిజాయితీ, నిబద్ధత, నాలుగు అంశాలండి జనసేనని పెట్టుకుంది, ఆటంక చూస్తుంది. మరి ఈ క్రమంలో ఒకవేళ జనసేన అనుకున్న ఫిగర్ ఎలాగో యాభై అయితే యాభై స్థానాలతో వాళ్ళు పోటీ చేస్తారు. తెలుగుదేశం ఇవ్వటం కాదు, తెలుగుదేశం జనసేనతో కుదుర్చుకునే పొత్తులో ఒక సూత్రం ఇది, యాభై చోట్ల జనసేన పోటీ చేయటం. అంతే, తెలుగుదేశం ఇస్తోంది కాబట్టి జనసేన పోటీ చేయటం కాదు. జనసేన ఖచ్చితంగా గెలవగల స్థానాలు యాభై స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు యాభై పైన ఒక ఐదో ఆరో పెచ్చుంటాయి. బీజేపీ వస్తుందో లేదో వచ్చినప్పుడు సంగతి వేరే, వాళ్ళ ప్రజెన్సు వాటి వాళ్ళ సంఖ్య వేరే, అవి పక్కన పెడితే ఇదైతే ఆయన చూస్తున్నది. ఇది ఒక బాలశౌరైనా లేకపోతే ఒక వంశీకృష్ణ యాదవేనా, కొణతాల రామకృష్ణైనా చాలామంది వస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో వాళ్ళ ఫిఫ్త్ లిస్ట్ ఒకటి అనౌన్స్ చేయబోయే ముందరే మరి కొంతమంది కీలకమైన వాళ్ళు వచ్చి చేరబోతున్నారు. డీకే ఆదికేశవులు నాయుడు గారి గ్రాండ్ డాటరు వచ్చి చేరారు. ఎక్కడెక్కడ సిద్ధాంతాలు, నిజాయితీ, సమాజం పట్ల కన్సర్న్, అలాగే అదే సందర్భంలో ఎంతో కొంత ఖర్చు పెట్టుకోగలగాలి. Party as a party Janasena పార్టీగా జనసేనని ఎవరి దగ్గరికి వెళ్ళి ఇలా చేతులు అడిగింది లేదు, విరాళాల కోసం ఆయన అడిగింది లేదు. సో తమంతట తాము స్వచ్ఛందంగా వచ్చి పెట్టుకోగల వాళ్ళు ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఇది అవసరం, ఈ సందర్భంలో ఇంకా చాలా అవసరం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దింపేసి మనం రావాలి అనుకున్నప్పుడు పవర్ షేరింగ్ గురించి ఇప్పుడు ఆలోచించమాకండి. ఆయన చెప్పిన దాన్ని నేను కూడా ఒక పది పదిహేను రోజుల నుంచి ఆలోచిస్తుంటే నాకు అనిపించింది అంటే, ఆయన ఒక విజన్ తోటి చెప్తున్నారు. ఏమని, ఇది ఖచ్చితంగా మనం పవర్లోకి రావటానికి in principle we have arrived into an agreement with T D P, సూత్రప్రాయంగా మనం అంగీకారానికి వచ్చాము తెలుగుదేశంతో, ముందర అధికారంలోకి వద్దాం, వచ్చిన తర్వాత పవర్ షేరింగ్ గురించి మాట్లాడుకుందాం. మధ్యలో లోకేష్ అదని అంటాడండి, ఆయన వాళ్ళ నాన్న సీఎం కావాలని ఆయనకు ఉంటుంది అంటాడు, వదిలేద్దాం, ఎమోషనల్ అవ్వద్దు కొన్నాళ్ళు, జస్ట్ ఇంకెంత నలభై యాభై రోజుల్లోకి వచ్చేసాం, ఎమోషనల్ ఎందుకు అవ్వద్దు ఆయన అంటాడు, పట్టించుకోవద్దు. ఆయన కాదు కదా కాల్ తీసుకునేది, chandrababu naidu గారు కదా. chandrababu naidu గారు విద్యుత్తో ఆలోచిస్తున్నారు కదా. ఆయన యువగళానికే ఈయన రా రాడేమని అనుమానం అంటే నేరుగా ఇంటికి వెళ్ళేసి ఆయన ఏదో బెత్తంలాడి కన్విన్స్ చేసుకుని మొత్తాన్ని యువగళాన్ని పిలిపించుకున్నాడు. ఆయన రాజకీయ చతురుడు. ఎక్కడ నెగ్గాలో తెలియటం కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసు chandrababu naidu గారికి తెలుసు. లోకేష్ గారు అంటే ఇంకా వయసులో ఉన్నాడు, కోడె వయసు, ఆయనకి ఇంకా కొంచెం దూకుడు ఉంటుంది, అది కూడా అర్థం చేసుకోదగిందే. ఇప్పుడు తండ్రి మీద ఉన్న ప్రేమ కొద్దీ ఆయన అలా అన్నాడు, అంగీకరిద్దాం, what is there, వచ్చాడు కదా, అంగీకారానికి వచ్చాడు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరు రెండు పార్టీలు అంగీకారానికి వచ్చాయి, ముందర వాళ్ళు కంటెస్ట్ చేయనియండి. నలభై నలభై ఐదు సీట్లతోటి జనసేన అసెంబ్లీలోకి అడుగు పెట్టింది అనుకోండి, ఆ ప్రాధాన్యం అప్పుడే తెలుస్తుంది chandrababu naidu గారికి. ఇంకోటి, chandrababu naidu గారి పార్టీని మనం ఎలా విశ్వసించాలి, వాళ్ళు వెన్నుపోటు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ వాళ్ళకి వాళ్ళ జీన్స్లో డిఎన్ఏలో ఉంటాయి కదా అని అనుమానించడం ఉంటే ఉండొచ్చు కాకండి, అది ఒకప్పుడు. ఈరోజు అవసరం ఒక పవన్ కళ్యాణ్ గారిదే కాదు అధికారంలోకి రావాల్సింది, ఆయనకన్నా ఎక్కువ అవసరం chandrababu naidu గారికి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాకపోతే ట్వంటీ నైన్కైనా సీఎంఏ, ఓకే, ఇప్పుడు కొంత ఏది పరస్పర అవగాహన అవసరాలు రీత్యా ఇద్దరు కలిసి వెళ్తే కానీ ఆ ప్రభుత్వానికి గద్దె దింపడం సాధ్యం కాదు కాబట్టి ఆయన అంగీకారానికి వచ్చి ఉండొచ్చు. ట్వంటీ నైన్కి ఆయన అట్లా ఉండదు, సింగిల్గానే వెళ్తాడు. ఆయన చీఫ్ మినిస్టర్. ఈ దఫా కానివ్వండి, ముందర పవర్ షేరింగ్ మాట తర్వాత చూద్దాం. ఈ దఫా కానివ్వండి, ఆయన వస్తే ఊరుకుంటాడు? ఏమైనా తప్పులు వ్యవహారాలు చేస్తే తెలుగుదేశం చీల్చి చెండాడతాడు, ఏం కాంప్రమైజ్ కాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎలాగా డొక్కచించి డోలు కట్టి ఉతికి ఆరేసి క్లిప్పులతో సహా ఎలా ఆరబెడుతున్నాడో తెలుగుదేశానికి కూడా అలాగే చేస్తాడు. పవన్ కళ్యాణ్కి తిక్కకి ఒక లెక్క ఉంది. ఆయన అన్నాడు కదా, నా తిక్కకు ఒక లెక్క ఉందని. ఉంది, ఆ లెక్క ప్రకారమే చేస్తాడు. ఎవరు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. జన సైనిక్స్ కన్సాలిడేట్ అవ్వండి, సానుభూతి పరులను ఒక దగ్గరికి చేర్చండి, కార్యకర్తల్ని, సానుభూతి పరుల్ని, ఫ్యాన్స్ని అందరినీ పోలింగ్ బూతుల దాకా నడిపించండి. దొంగోట్లు ఎక్కడున్నాయో నిలదీయండి, ముందర ఛాలెంజ్ ఓట్ కోసం ప్రయత్నం చేయండి, కన్సాలిడేట్ కండి. ఎలాంటి ప్రలోభాలకి జన సైనికులు లొంగరు, అందులో సందేహం లేదు. మీకు ఇంకో డౌట్ కూడా వదిలేయండి, తెలుగుదేశం ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా. ఓటు ట్రాన్స్ఫర్ కాకపోతే ఏం చేయాలో పవన్ కళ్యాణ్కి తెలిసినంతగా చంద్రబాబు గారికి కూడా తెలియదు. సో ఈ ఒక్కటి మైండ్లో పెట్టుకోండి, రాబోయేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వమే. పవర్ షేరింగ్ విషయంలో ఎటువంటి అపోహలకి ఆస్కారం లేదు. ఖచ్చితంగా పవర్ షేరింగ్ జరిగి తీరుతుంది, ఎవరు సందేహపడద్దు. దిల్దారుగా బిందాస్గా వెళ్ళండి, కలిసి నడవండి తెలుగుదేశంతో. జనసేన గెలుపు అభ్యర్థుల గెలుపుతో పాటు తెలుగుదేశం అభ్యర్థుల గెలుపును కూడా కృషి చేయండి. మీ వరకు మీరు నిర్మలంగా ఉండండి. కల్మషంతో ఒకవేళ తెలుగుదేశం వ్యవహరిస్తే రేపు పొద్దున వాళ్ళే దాని ప్రైస్ పే చేయాల్సి ఉంటుంది. దాని గురించి మీరు వదిలేయండి. జన సైనిక్స్గా మీరు నెరవేర్చాల్సిన బాధ్యత మీరు నెరవేర్చండి. పవర్ షేరింగ్ జరిగి తీరుతుంది. ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ చూడాలనుకున్న వాళ్ళ ఆశ కూడా నెరవేరుతుంది.